Hi, good afternoon. నేను Radha Muralidhar Rao. Welcome to VRM A to Z channel. మీరు వింటున్నది బీ ఫర్ business. న్యాయంగా, చట్టబద్ధంగా తక్కువ కాలంలో ఎక్కువ సంపాదించడానికి మనకి ఉన్న ఏకైక మార్గం stock market. ప్రపంచంలో టాప్ ధనికుల్లో సగానికి పైగా ధనవంతులు ఈ stock market వల్లే ఆ స్థానాన్ని పొందారు. ఈ స్టాక్ మార్కెట్స్ ఒక బికారిని ఐశ్వర్యవంతుణ్ణి చేయవచ్చు, అలాగే ఒక ధనవంతుణ్ణి బికారి చేయగలవు. అయినా ఇంత రిస్క్ తో కూడుకున్న stock market లో మనం ఎందుకు ఇన్వెస్ట్ చేయాలంటే, గత 200 ఏళ్ల ఆర్థిక చరిత్రని పరిశీలిస్తే బ్యాంక్ డిపాజిట్స్, రియల్ ఎస్టేట్స్ ఇంకా బాండ్స్ వంటి పెట్టుబడి మార్గాల్లో అన్నిటికన్నా stock market ఎక్కువ ఆదాయం తెచ్చిపెట్టినట్టు పరిశోధనల్లో తేలింది. అయితే ఈ stock market లో ఎంత త్వరగా డబ్బు సంపాదించుకోవచ్చో అంతే త్వరగా పోగొట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి వీటిపై పూర్తి అవగాహన పెంచుకొని ఓపికతో ఇన్వెస్ట్ చేస్తే తప్పకుండా లాభాలు పొందవచ్చు. ఇన్వెస్ట్ కి ఓపిక ఎందుకంటే మన ఎమోషన్స్ stock market లో లాభ నష్టాలపై చాలా ప్రభావం చూపుతాయి. stock market లో ఎందుకు పెట్టుబడి పెట్టాలో తెలుసుకున్నాం కదా. Thank you for listening B for business. Stay tune with VRM channel. నమస్తే.